తెలంగాణ పోలీసు వాళ్ళు కాకి డ్రెస్ వేసుకున్నారా లేదంటే గాంధీ భవన్ నుంచి వచ్చే కాంగ్రెస్ కండువా వేసుకున్నారా అని భయం అవుతుందని అడుగుతున్నా. ఎందుకు నన్ను సంపుతా అంటే నేను పిటిషన్ ఇస్తే ఎందుకు ఎఫ్ఐఆర్ కాదు, నేను ఉట్టిగా రండా అంటే ఎఫ్ఐఆర్ ఎట్లయితుంది? పోలీసు వాళ్ళు ఈ చట్టం ఎవని చుట్టమైంది ఈ కాంగ్రెస్ పాలన? నోరు తెరిస్తే రాజ్యాంగం రాజ్యాంగం అని చెప్పే రాహుల్ గాంధీ చెప్పు సమాధానం, దేనికి సపోర్ట్ చేస్తున్నావు? నోరు తెరిస్తే రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నావు కదా, ఇగో ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది నేను సూటిగా అడుగుతున్నా. ఒక్కసారి ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. శంభీపూర్ రాజు ఏమన్నా రౌడీనా, గూండానా? కేటీఆర్ లాంటి నాయకుల్ని కామెంట్ చేసేటోళ్ళ వీళ్ళు? అమిత్ షా అరే సాలే అంటారా? విధానంగా విమర్శించు, తప్పేం లేదు. ఉద్యమం చేసినటువంటి బిడ్డల్ని పట్టుకొని కేసీఆర్ ఈ జాతి కోసం ప్రాణాలు పణంగా పెట్టిన ఆయనను పెట్టి ఒక ఎడిట్ ఫోటో పెట్టి కాళ్ళు మొక్కుతున్న ఫోటో పెడతారా? దీనికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy సపోర్ట్ చేస్తుందా? అందుకనే అంటున్నా కదా, గాంధీ భవన్లో గాడ్సే దూరిండా అని చెప్పేసి.